పాప డోర్ది. లత వాళ్ళ తమ్ముడిని గిఫ్ట్గా ఇచ్చిన అనమాట నేను. మా అమ్మ రాఖీ కడుతుంది. వీర హెలన్ వీర హెతాన్స్కు రాఖీ కడుతుంది.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.
తీసుకో, నేను లెక్క లెక్కియాలని భయపడుతున్నా ఏంటట్రా? నాకు వద్దంట. మేము వాళ్ళకి ఇంకా అన్నప్రాసం జరగలేదు కాబట్టి ఏం తినిపించట్లేదు.
స్వీట్ లేదు, ఏం లేదు.
లెక్క లెక్క అమ్మ లెక్క అడుగుమా.
లెక్క లెక్క.
లెక్క.
అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా.
ఈరోజు మీ తమ్ముడికి సవరం చేస్తావా ఏటట?
ఆ?
గుండు గీయిస్తావా?
ఆ,
అన్నీ తీసుకుంటున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఇంట్లో అయితే చాలా హ్యాపీ మూమెంట్లో ఉన్నాం అనమాట. ఎందుకంటే మా బామ్మారిది ఇంటికి రావడంతో లతమ్మ ఫేస్ అయితే కలకల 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 ఆడిపోతుంది. మాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. పాప మాత్రం ఇక్కడ బజ్జి ఉంది, బాబు మాత్రం అక్కడ ఆడుకుంటున్నాడు. మీకు షాపింగ్ వీడియో అయితే పెట్టినామన్నమాట, ఎంత బాగా షాపింగ్ చేసినామో. మరి కాకపోతే ఏమేమి తీసుకున్నాము ఫైనల్గా, పుట్టింటి వాళ్ళు ఇప్పిస్తే అదొక గొప్ప ఫీలింగ్ ఉంటుంది కాబట్టి లతమ్మకు అనమాట. ఓల్ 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 ఓల్మా, కొంచెం కోల్డ్ ఉంది బాబుకి, ఎందుకంటే మాకు కొంచెం జలుబు దగ్గు జ్వరం ఉంది. మేము దానివల్ల నేను అయితే బాబునైతే ఎత్తుకోవట్లేదు, పాప దగ్గర కూడా వెళ్ళట్లేదు అనమాట. మనము ఎంత పెట్టినా కూడా పుట్టింటోళ్ళ దగ్గర నుంచి ఒక చిన్న వస్తువు వచ్చినా కూడా అది పెద్ద హ్యాపీ కదా. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. పెదనాయన కాడికి కొడుకు వచ్చేసినాడు, అక్క తమ్ముడు మాత్రం అక్కడ షాపింగ్లో ఏమేమి తీసుకున్నావు చూపించు బా.
ఏం తీసుకుంటా? అన్ని పిల్లలకు డ్రెస్సులే.
అన్ని పిల్లలకే బా, నువ్వు చూపించు చూపించు. మన పిల్లలు అంతంత పెద్దగా లేరు కదా బా.
ఇవి పెద్ద కూతురు కనమాట, ఇవి పెద్ద కూతురు కనమాట, అక్క కూతురికి.
నీ పెద్ద కూతురికి అక్క కూతుర్ని పెద్ద కూతురు లాగా తీసుకున్నది కాబట్టి ముందు పెద్ద కూతురు బట్టలే చూపిస్తుంది అనమాట.
ఉమ్,
అక్క కూతురు కోసం తీసుకున్న బట్టలు చూపించు బా.
ఉమ్, ఉమ్,
ఇదైతే బాగుంది బా, చూడండి బాగుంది కదా.
హితాంశు.
ఉమ్.
ఎంత బా రేట్ చెప్పు బా.
ఇదా 400.
400. కాకపోతే క్వాలిటీ బాగుంది అనమాట, చాలా అంటే చాలా బాగుంది, మాకు బాగా నచ్చేసింది. మొత్తం సెలెక్షన్ మొత్తం మామదే. ఇది ఆ పాపకైతే చాలా బాగుంటుంది, ఎందుకంటే వైట్గా ఉంటుంది కాబట్టి ఆ పాప.
ఇది కూడా 400.
ఇది కూడా 400. ఎందుకంటే మేము ప్రతి ఒక్కటి కూడా రేటు మెన్షన్ చేస్తాం, ఎందుకంటే వెళ్ళినప్పుడు కూడా చూడాలి కాబట్టి.
చూపినా చూపి.
ఇది ఎవరిది? మన బంగారమ్మదా?
ఆ,
మా బంగారమ్మ చూడండి. మా అమ్మకి ఏడికి పోయినా కలర్ఫుల్ భలే దొరుకుతాయి, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలకు మల్టీ కలర్స్ ఉంటాయి కాబట్టి.
అది అట్లే.
అల్లుని కోసం మామ ఏం తీసుకున్నాడో చూడండి.
ఓల్నైనా సిసింద్రి డ్రెస్ కదా అది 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 బాగుంది బాగుంది కలర్ కాంబినేషన్.
Sisindri dress.
ఆ రోజు నేను పింక్ తీసుకున్నా కాబట్టి పింక్ తీసుకున్నా అబ్బా. ఇది ఇంకొక పింక్ డ్రెస్. అన్నీ ఆల్మోస్ట్ మా బంగారు రాజుకి అన్నీ ఇవే ఉన్నాయి అనమాట.
అన్నీ ఇలాంటివి డ్రెస్సులు.
అన్నీ ఇలాంటివే కదా కదా.
ఇవే బాగా సెట్ అయినాయి వానికి.
ఏం మంతనాలు చేస్తున్నారు చూపించండి మాకు. మీరు మీరే చూసుకుంటే ఏం చిన్న
చూపిస్తానా ఇద్దాం.
మా బంగారమ్మక
ఇది కూడా కలర్ బాగుంది.
కలర్ బాగుంది కదా, grey colour.
Grey colour,
ఇక అల్లుని కోసం అయితే మొత్తం మామ సెలెక్షన్ అనమాట, మామ చూస్తున్నాడు అది. ఇంకా నెక్స్ట్ బా
ఇది కూడా పాపకి.
రెడ్ రెడ్ పాపకి, మా బంగారమ్మకి భలే ఉంటుంది. అబ్బా Latamma అయితే మెయిన్గా ఏంటి అంటే చిన్న మనం బంగారం కొనిచ్చినప్పుడు కూడా ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా.
red and white. అవును
అంటే పుట్టింటి వాళ్ళ చిన్న జాకెట్ ముక్క పెట్టినా కూడా సంతోషమే కదా. పుట్టింటి వాళ్ళ చిన్న జాకెట్ ముక్క పెట్టినా కూడా సంతోషమే కదా.
అబ్బా అంత హ్యాపీయా అమ్మ. లతమ్మ సెంటిమెంట్తో కొడుతుంది చిన్న, అంతే కదా.
అంతే.
అంటే మమ్మల్ని తక్కువ చేస్తున్నావు, మీ పుట్టింటోళ్ళని ఎక్కువ చేస్తున్నావు అబ్బా. ఇప్పుడు ఇద్దరు ఒకటే అంటావా?
ఇద్దరు ఒకటే నాకు. రెండు రెండు కళ్ళలాగా, రెండు రెండు కళ్ళలాగా.
అబ్బా అబ్బా కొట్టింది పో, గాడ్ గిఫ్ట్ చైల్డ్. ఇంకా నెక్స్ట్
షార్ట్లు పిల్లంగా.
చూపించు, షాపింగ్ చేసింది అంతా చూపించాలా, షాపింగ్ చేసింది మొత్తం చూపించాలా. షార్ట్లు తీసుకున్నాడు మా బామ్మర్ది. ఇవి షార్ట్లు కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇవి ఎంత విష్ణు?
ఎంత?
199 పడినాయా?
149.
140.
149 కదా.
149.
కాకపోతే ఇంకా డిస్కౌంట్ పోయి ఉంటుంది కదా.
ఏంలే, 149.
ఏం లేదు.
కాకపోతే క్లాత్ అయితే చాలా బాగుంది అనమాట కదా.
డ్రెస్సులు.
బ్రష్లు, ఇది ఓరల్ బి బ్రష్లు అనమాట. ఇది మాత్రం యాడ్ కాదు, మీరు అనుకోకండి ఇది యాడ్ అని అనుకుంటారు. ఓరల్ బి అనమాట. ఇది buy one get one,
Buy one get one కాదు.
175ది 135కి లేచిన బై 5 అనమాట. అంటే 5 కొంటే 135కి వచ్చినాయి అనమాట. ఇంక ఇంతేనా అబ్బా?
డ్రెస్సులు డ్రెస్సులు అయితే బాగున్నాయి క్వాలిటీ.
అంతే, ఇంకా నా అన్నీ ఉన్నాయి.
ఇంకా మా బామ్మారిది షాపింగ్ మొత్తం పైన దాచేసినాడు అనమాట, అంతేనా? ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి
ఇవి బాగున్నాయి ఇంకా.
కదా, ఇవి చాలా బాగా కనిపిస్తున్నాయి అనమాట.
అన్నీ మెత్తగా ఉన్నాయి బాగా.
ఆల్మోస్ట్ క్లాత్ బాగుంది. ఒకసారి ఇటు ఇబ్బా. మన బంగారు రాజుకు మొత్తం ఆల్మోస్ట్ ఇవే కదా చిన్న,
ఇవి
అన్నీ అవే, ఫస్ట్ నుంచి అవే డ్రెస్సులు.
అన్నీ ఇవే అనమాట. మా బంగారమ్మకు మాత్రం అన్నీ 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 ఫ్రాక్స్ అనమాట.
పింకుది బాగుంది కదా, పింక్ ఇట్లా.
పింక్ది బాగుంది, లైట్ పింక్ ఉంది.
పింక్.
ఇంకోటి ఏంది బా, అది లైట్ పింక్ కదా ఇది, అదే అది కిందిది.
కాదు, ఇది గ్రే కలర్.
అమ్మా ఎంత కన్ఫ్యూజ్, నన్ను కన్ఫ్యూజ్ చేస్తుందో ఎటు.
గ్రే కలర్ అది.
ఈ గ్రే కలర్ నాకు కొంచెం కలర్లు తెలియకపోయినా అడిగి కనుక్కుంటా. నాకు అట్లా మొహమాటము సిగ్గు అట్లా ఏం లేదు. సిగ్గుపడితే వచ్చేది ఏం రాదు. అన్నం దగ్గర ఒకటి సిగ్గుపడకూడదు. నేను ఏడికి పోయి అయినా కూడా తింటా, కారం అన్నం అయినా కూడా తింటా అనమాట, ఎవరి దగ్గర అయినా కూడా. ఎందుకంటే మనం బతికేదే అన్నం కోసం, అంతే కదా చిన్న.
అంతే.
బంగారము వజ్రాలు వైడూర్యాలు అవి ఏం పెట్టుకొని మనం ఏం తినము. ఎంతున్నా కూడా మెల్ల వేసుకోవడం, దాచిపెట్టుకోవడం. నెక్స్ట్ బా, ఇది సేమ్ పింక్ చూపించినావా నాకు? ఇది ఈ పింక్
ఇదే.
అది పింక్ గ్రే.
ఇది చూపించు నాకు.
ఇది ఆల్మోస్ట్ మా బంగారాజుకి మొత్తం ఇవే అన్నమాట. ఈ హ్యాపీ బ్లాగ్ మొత్తం ఆల్మోస్ట్ ఇవే.
పుట్టినప్పటి నుంచి వాడు అవే వేసుకుంటున్నాడు.
మనం కూడా అంతే కదా, మటానికి పోయేటప్పుడు కూడా అవే తీసుకున్నాం కదా.
అన్నీ అవే.
మా బంగారమ్మకు మాత్రం అన్ని ఫ్రాక్స్ టైప్లోనే అనమాట. మా అమ్మ ఎప్పుడు పెద్ద పెద్ద ఫ్రాక్లు, ఆ జీన్స్ ప్యాంట్లు ఎప్పుడు వేస్తుందో మా అమ్మ చాలా సిన్సియర్గా నిద్రపోతుంది. ఎందుకంటే ఎండకు పోయొచ్చేసరికి ఎండేం బాగాలేదు అంటే ఎక్కువ ఎండ ఎక్కువ లేదు, ఎండ బాగలేదంటే అంటే ఎండ బాగలేదని కాదు, ఎండ ఎక్కువగా లేదు.
ఎండేం బాగలేదు కాదు, ఎండ ఎక్కువ లేదు.
కాకపోతే ఆడ డీమార్ట్కి పోయిన దగ్గర కూడా అందరూ మన సబ్స్క్రైబర్సే.
పండుకోలేదు గొంగనేలా.
కొందరు అంటారు అందరూ మీ సబ్స్క్రైబర్సే ఉంటారా అంటే ఎంతమంది పలకరించినారు సినిమా కౌంటర్లలోనే మోర్ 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 అందులో ఎంతమంది ఉన్నారో ఆల్మోస్ట్ 90% మనల్ని గుర్తుపట్టినారు.
చాలా మంది పలకరించినారు.
అంటే 10 మంది ఉంటే ఖచ్చితంగా 9 మంది మనల్ని గుర్తుపట్టినారు. ఆ ఒక్క మెంబర్ కూడా ఇంకొకరు చెప్పినారనమాట పలానా ఛానల్ వాళ్ళని. మాకైతే అందరు సపోర్ట్ ఇచ్చినారు, మాకైతే చాలా సంతోషం. ఎక్కడికి పోయినా కూడా మన పిల్లల్ని ఎత్తుకోవడము, ఇక నేను ఎంత చెప్పినా కూడా చాలా తక్కువ. మేము అంటే ఇన్ని సంవత్సరాలే ఓలు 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 ఇంత పెద్దగా అయిన తర్వాత జనాలని అందరినీ మన ఫ్యామిలీలోకి చేర్చుకున్నాం.
ఓనైనా
మేము వాళ్ళ ఫ్యామిలీలోకి మేము జాయిన్ అయినాము. కాకపోతే పుట్టడంతో వాళ్ళు ఎవరు పుడతారన్న అటెన్షన్ తోటే కొన్ని లక్షల మందిని అయితే సంపాదించుకున్నారు మా బంగారమ్మ, మా బంగారయ్య అన్నమాట. మాకైతే ఇది ఒక పెద్ద గొప్ప వరం అన్నమాట. మాకైతే దేవుడు ఇచ్చింది, ఇంతకంటే మేము ఏం కోరుకోలేదు. పిల్లలను బాగా చూసుకోవాలా, లతమ్మ ఎప్పుడూ నవ్వుతూ ఉండాలా. నవ్వుతూ ఉంటే మా ఇంట్లో లక్ష్మీదేవి గలగల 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 ఆడుతూ ఉంటుంది అనమాట. అది లతమ్మ అయితే నిజంగా 100% చెప్తున్నా, మేము ఎన్ని కొనిచ్చినా కూడా వాళ్ళ పుట్టింటోళ్ళు కొనిస్తే మాత్రం చాలా హార్ట్ఫుల్గా తీసుకుంటుంది. ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉందన్నమాట. ఇంకా వాళ్ళ నాన్న వస్తే ఇంకా చాలా ఒక ఏమంటారు 1000 వాళ్ళ అంతే కదా చిన్న 5000 వాళ్ళ పేలినట్టుగా ఉండేది. అయినా కూడా కొంచెం ఇది రాఖీ పండుగ అంటే
తమ్ముడే
తమ్ముడు స్పెషల్, అన్న స్పెషల్ కాబట్టి తమ్ముడే వచ్చినాడు అనమాట. సడన్ సర్ప్రైజ్, అదొక బాగుంది.
1000 వాళ్ళ నువ్వు ఊరికి పిలిచిపోయినప్పుడు వస్తుంది.
1000 వాళ్ళ వాళ్ళ ఊరికి తీసుకుపోయినప్పుడు వస్తుందంట. వాళ్ళ నాన్నని చూడాలని అయితే బాగా ఉంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ నాన్న దగ్గర ఫోన్ లేకపోవడం వల్ల వీడియో కాల్ చేయిస్తాను అన్నాడు, అందుబాటులో లేదు. వాళ్ళ నాన్న పనికి పోవడం వల్ల వాళ్ళ నాన్నతో నార్మల్గా అయితే మాట్లాడింది కానీ వీడియో కాల్ అయితే మాట్లాడలేదు కదా, అదనమాట. కొంచెం బాధ ఉంటుంది. ఆడపిల్ల అంటేనే అన్ని ఎమోషన్స్ అనమాట. నా పిల్లానికి కూడా అట్లనే ఎమోషన్ కాబట్టి నా భార్యని ఏడిపియద్దు, మా ఇంట్లో వాళ్ళని ఏడిపియద్దు అని నేను ప్రతి ఒక్కటి కూడా ఆలోచిస్తాను. వాళ్ళు కష్టపడే ముందు నేనే దానికంటే ఎక్కువ కష్టం ఫీల్ అవుతుంది. ఎందుకంటే మన వాళ్ళు బాధపడుతుంటే మనం చూసి అది ఇక మనం వేస్ట్ కదా, అందుకోసం అనమాట. హ్యాపీ అబ్బా, హ్యాపీయా?
ఫుల్.
ఏ తమ్ముడిని పెట్టుకొని నాయనా వెలిగిపోతుంది లతమ్మ. మరి ఉంటాము, ఇదైతే మాకు చాలా సంతోషమైన బ్లాగ్ అనమాట. మరి ఉంటాం, bye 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 bye. చూడండి ఫ్రేమ్ నిండా అందరం ఉంటే ఎంత కలర్ఫుల్ ఉంది రచనమయ్య.
సూపర్గా ఉంది.
అందరం వచ్చేసాం ఈ ఫ్రేమ్లో.